సంగారెడ్డి మున్సిపాలిటీలోని ముప్పై ఒకటవ వార్డు పరిధిలో విద్యానగర్లోని సెయింట్ ఆంథోనీ స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ప్రావీణ్య సందర్శించి పోలింగ్ ప్రక్రియను పరిశీలించారు. ఈ సందర్భంగా ఓటరు జాబితా, ఓటర్ కంపార్ట్మెంట్, బ్యాలెట్ బాక్స్ తదితర ఏర్పాట్లను పరిశీలించి పోలింగ్ కేంద్రం లోపల, బయట భద్రతా ఏర్పాట్లు, మౌలిక సదుపాయాలను తనిఖీ చేశారు. పోలింగ్ కేంద్రాలలో కల్పించిన సదుపాయాలపై సంతృప్తిని వ్యక్తం చేశారు. ఓటర్లను ఓటు వేయడానికి అనుమతించే ముందు ఎలాంటి గుర్తింపు పత్రాలు పరిశీలిస్తున్నారని పోలింగ్ సిబ్బందిని ప్రశ్నించగా, ఓటర్ ఐడి కార్డు లేదా ఆధార్ కార్డు వంటి గుర్తింపు పత్రాలను పరిశీలించి అనుమతిస్తున్నట్లు వారు వివరించారు.
ఈరోజు సంగారెడ్డి జిల్లాలో లెవెన్ మున్సిపాలిటీస్లో ఎన్నికలు అనేది పీస్ఫుల్గా నడుస్తుంది. ఈ లెవెన్ మున్సిపాలిటీస్లో కూడా ఇప్పటి వరకు మనకు లెవెన్ ఓ క్లాక్ రిపోర్ట్ ప్రకారం దాదాపు thirty point one percent polling అయినట్టు మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇంకా ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈరోజు పోలింగ్ నడుస్తుంది కాబట్టి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలనేది కోరుతున్నాము.